హాయ్ హలో అందరికీ జై భీమ్, జై ఇన్సాన్ ఫ్రెండ్స్. ఈరోజు నేను గుంటూరు జిల్లాలో ఉన్నాను. ఇప్పుడు అది పలనాడు జిల్లాగా మారింది. నరసరావుపేట కేంద్రంగా ఉన్న పలనాడు జిల్లాలో తెలంగాణకి చాలా దగ్గరగా, నల్గొండ పట్టణానికి మిర్యాలగూడకి దగ్గరగా ఉన్నటువంటి పిడుగురాళ్ళ అనే ఊరిలో మనము ఉన్నాము. ఇక్కడే ఆదిమూలము రామకృష్ణ గారు, అలాగే శివనాగ లక్ష్మి చెల్లెలు ఉన్నారు. ఈ కుటుంబం మన ఉద్యమ కుటుంబం. తమ్ముడు మోకిలాలో జరిగినటువంటి నాలుగు రోజుల హైదరాబాద్ ప్రత్యేక ట్రైనింగ్ క్యాంప్లో పాల్గొన్నాడు. వీళ్ళ ఇద్దరు కూతుళ్ళు, ఒక బాబు. గతంలో బాబుని తీసుకొని వచ్చాడు. ఈరోజు కారంచేడు మృతవీరులకు నలభై ఏళ్ళ నివాళి సందర్భంగా అటు వెళ్ళి వస్తూ ఉంటే సోదరుని కాల్ చేశాను. హైవేకి ఒక కిలోమీటర్ దూరంలో ఉండడంతో ఇక్కడికి వచ్చాము. నిజానికి ఇది వీళ్ళ ఊరు కాదు. పులిచింతల ప్రాజెక్టు సమయంలో ఒక ఏడెనిమిది ఎకరాల వ్యవసాయ భూమి, ఒక ఎకరం వెడల్పున్న ఇల్లు నిర్వాసితులుగా ఆ ప్రాజెక్టు నిర్మాణం కోసం, ఆ ప్రాజెక్టు కిందున్న రైతుల జీవితాలు సస్యశ్యామలు అవ్వడం కోసం వీళ్ళు వీళ్ళ జీవితాలను త్యాగం చేశారు. అప్పుడు జస్ట్ ఎకరాకి అరవై డెబ్బై వేలు ఎనభై వేలు ఇచ్చినటువంటి పరిస్థితి. వాళ్ళందరికీ వెయ్యి వెయ్యికి పైగా ఇక్కడ ఒక ఇల్లు ఊరు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉంటున్నారు. మరి వృత్తిరీత్యా దర్జీ కుటుంబంగా ఉండి వీళ్ళ నాన్నగారు చిన్న వ్యాపారం చేస్తూ రకరకాల పనులు చేస్తూ జీవించే కుటుంబం. మరి ఈ కుటుంబంలో నుంచి ఒకరు మన ఉద్యమం పట్ల ఉండడం అనేది నిజంగా అభినందనీయం. మనకి గుంటూరు నటరాజన్న అన్న ఇప్పుడు పంచాయతీ సెక్రటరీగా ఉన్నాడు. అంతకుముందు పత్రిక ఎడిటర్గా ఉండి మనతో ప్రయాణం చేసినటువంటి వ్యక్తి. ఆ అన్న ద్వారా ఈ అన్న పరిచయం, ఈ అన్న ద్వారా ఇలా కొడుకు పరిచయం, ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఇల్లు కూడా పరిచయం అయింది. చాలా సంతోషం. మేము చాయ్ తాగడానికి అత్తే మాకు చెల్లె చపాతీ చేసి పెట్టింది. అయినా మళ్ళీ మధ్యలో ఎక్కడో ఆగి కాఫీ తాగుతారని చెప్పి వచ్చి కాఫీ కూడా పెట్టింది. నాకు కాఫీ కంటే చపాతీ కంటే ఈ బంగారు కూతుళ్ళని నాకు పరిచయం చేసింది. చాలా సంతోషం. ఒకసారి హాయ్ చెప్పు మా పెద్దనాన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి హాయ్ అని చెప్పండి.
పై పై
జై భీమ్ అని చెప్పు. ఇట్లా నీ కాలికి దారం ఉందా? డింగ్.
లే లేదు.
ఈ కాలుకి పట్టీ ఉంది. ఏం కాదు, పట్టీలు పెట్టుకోవచ్చులే, స్టైల్.
ఈ కాలకే దారం ఉంది కానీ రంగు దారం ఉంది.
రంగు దారం ఉందా? ఓకే. మరి ఈ చిన్ని తల్లి ఏమో ఇప్పుడు fourth class, Dhanalakshmi fourth class, seventh class పేరు రోహిణి.
ఆ, నల్లదారమే. colour.
ఇలా అందరూ లక్ష్మీలు. కానీ ఇలా లక్ష్మి ఆ గంగల పుష్కల పుష్కల. ఓకే. సో ఇప్పుడు మనం తమ్ముడిని అడిగి తెలుసుకుందాం. మన కార్య అసలు మన సంఘం నీకు ఎట్లా పరిచయము?
ఆ, మన ఇంటికి వచ్చినందుకు naresh అన్న గారికి, వారి మిత్రులకు ధన్యవాదాలండి. నా మిత్రుడు పలకలూరి నటరాజన్ గారి ద్వారా అన్నగారు పరిచయం. ఉండవల్లి రాజగృహ సదస్సులో ఒకరోజు కార్యక్రమంలో పరిచయం.
రాజగృహ.
నేను అప్పుడు ఆయన స్పీచ్కి, ఆయన మాట తీరుకి, ఆయన రగిలించే కథలకి నేను బాగా స్ఫూర్తి పొందాను.
కూర్చో కూర్చో.
దాని తర్వాత మళ్ళీ రెండోసారి హైదరాబాద్ మొకేలాలో జరిగినటువంటి నాలుగు రోజుల శిక్షణా కేంద్రంలో నాతో పాటుగా మా బాబును కూడా తీసుకురావడం జరిగింది. అక్కడ గమనించిన అంశాల ప్రకారం నన్ను నేను చాలా మార్చుకోగలిగాను. ఈ మాత్రం కూడా నేను మాట్లాడేవాడిని కాదు. ఇది ఇది కూడా ఈ మాట్లాడడం కూడా అక్కడ నేర్చుకున్నదే. మా అబ్బాయి కూడా బాగా నైపుణ్యం సాధించాడు. వాడు ఇప్పుడు హాస్టల్లో ఉన్నాడు. తర్వాత వచ్చేసి మళ్ళీ మూడోసారి కలుద్దాము అనే అవకాశం రాలేదు వివిధ కారణాల వల్ల. ఈలోపు మా అన్నగారే ఇంటికి వచ్చారు. ఇంకో విషయం ఏంటంటే రేపు ముంబై పూణేలో జరిగే కార్యక్రమానికి నాతో పాటు శివనాగలక్ష్మిని కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇక అన్నగారు అవకాశం ఇస్తే పిల్లల్ని కూడా తీసుకుని వస్తాను.
తప్పకుండా తప్పకుండా.
అది thank you.
అరే నిజమే Narayana చెప్పేది, ఇంతకుముందు పెద్దగా మాట్లాడకపోయేదా
లేదు అస్సలు నేను అస్స అది మా నాన్నగారిని మా నాన్నగారిని అడగండి.
మైకి? నిజంగానే మీ ఆయన మొహమాటమా? ఇట్లా దగ్గర పెట్టుకో, ఎవరితో చక్కగా మాట్లాడపోయేదా?
మాట్లాడాడు.
ఇప్పుడు మాట్లాడతాడా?
అస్సలు. ఆ! ఇప్పుడు కొంచెం పర్లేదన్న. మీ స్పీ మీ మోకిలలో వచ్చిన దగ్గర నుంచి పర్లేదు.
అన్నగారు ఒక్కసారి నాన్న అడగండి.
ఓకే. అసలు అయితే కానీ నిన్ను ముంబై పూణేకు నువ్వు రావాలని ఎట్లా మోటివేట్ చేసిండు?
హ్మ్. <chuckles> ఫస్ట్ ఆఫ్ ఆలు మీ స్పీచ్ లైవ్‌లో ఇనాలని ఒకటుంది. ఇప్పటిదాకా నేను బయటకొచ్చింది లేదు.
ఓ పదిహేను ఏళ్ళ నుంచి ఎప్పుడు ఎటు తీసుకుపోలా.
అలా లేదు.
నశించాలి భర్తల నిర్లక్ష్య వైఖరి, నశించాలి.
మీకే సపోర్ట్ అన్న ఫుల్లు. <chuckles> హ్మ్. అలానే తనదే మళ్ళీ బాబుకొచ్చింది. మొహమాటం ఎక్కువ ఎవరి దగ్గర హ్మ్.
ఓ సిగ్గు, బిడియం, మొహమాటం.
ఆ!
జనాలు మాట్లాడు అసలు.
సో ఇప్పుడు ముంబైకి మీరు చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు.
అసలు ఉన్నా. ఉన్నా.
వేరే రాష్ట్రం కాదు, ఐదారు రాష్ట్రాలు దాటిపోతాను.
అవును. తను ఆల్రెడీ ఒకసారి ఎళ్ళొచ్చాడు. ఆహ్, అప్పుడు బ్యాంకు కోచింగ్ కోసం ఎళ్ళొచ్చాడు.
బాబాయ్ నువ్వు చెప్పు, నిజంగానే ఈ తమ్ముడు ఎవరితో చక్కగా ఉపన్యాసం మా
ఆహా. అసలు మాట్లాడు, సిగ్గు బిడియం ఉండేది, మాట్లాడు. ఏమని అనుకుంటారో వచ్చిన చోటు బంధువులతో మాట్లాడ అంటే మాట్లాడేవాడు. అందరు చూసి పోయేవాడు. దేవుడి కాడ కూడా పోయి దండం పెట్టుకోమంటే పెట్టుకోడు, ఏదో మనసులో ఉండలేను
అంతే మనసులో ఉన్నాడు అంటాడు కానీ పెద్దగా
అంతే. భక్తి భావం రాలా ఆ మనసులో, మనసులో మనసులో
భక్తిభావం రాలా. మరి కష్టాన్ని నమ్ముకునే మనకు భక్తిభావం ఎందుకు అసలు?
అదే అంట.
ఏమంటావు శేఖరన్న? ఇటువంటి కెమెరా. ఇప్పుడు కష్టపడి పనిచేసేటోడికి పనే దైవం. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే తాము ఎంచుకున్న పనిని గౌరవిస్తారో వాళ్ళు ఏ దేవుని మొక్కాల్సిన అవసరం లేదు. ఏ పని పాట లేకుండా దేవుణ్ణి మొక్కడం ద్వారా పళ్ళెం నిండేటోళ్ళు, దేవుణ్ణి మొక్కడం ద్వారా పుక్యానికి పైసలు వచ్చేటోళ్ళు కంపల్సరీ మొక్కాలి. ఎందుకంటే వాళ్ళకి ఆ దేవుణ్ణి మొక్కడం ద్వారానే బతుకు తెరువు ఉంది కాబట్టి. మరి పనిచేసే కూలీ నాలి కాయ కష్టం చేసే బీసీ కులాల వాళ్ళు, ఉత్పత్తి కులాల వాళ్ళు, ఏదో ఒక శ్రమను నమ్ముకొని పనిచేసేటోళ్ళు ఏ దేవుని మొక్కక్కర్లేదు. ఇక దళితులు అయితే అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఎప్పుడు గుళ్ళకు వాళ్ళని రానియలే రానియలే కాబట్టి అసలు వాళ్ళు మొక్కాల్సిన అవసరమే లేదు వాళ్ళకు.
అంతే.
అది బాబాసాహెబ్ అయితే ఏకంగా బౌద్ధం వైపు వెలిపించిండు.
హ్మ్.
అయితే ఈ చెల్లె మంచిగా భక్తురాలు, కొంచెమా బాగా భక్తురాలేనా?
<chuckles> కొంచెం.
కొంచెం భక్తురాలు.
కొంచెం.
అది అట్నే ఉండరా, మాకెందుకు లోలి. ఇప్పుడు తన నాసికురాలు అయిందనుకో, ఆ పదా మీటింగ్ ఆడికి పోదాంపా, బుద్ధుడి కాడికి పోదాంపా, బాబాసాహెబ్ కాడికి పోదాంపా అని నిన్ను ఉరికిస్తుంది.
అలా అన్న తిప్పుతాడు కదా.
హ్మ్.
మరి నువ్వు ధను, నువ్వు కొంచెం అమ్మ పార్టీయా డాడీ పార్టీయా?
అమ్మ పార్టీ.
ఆ!
కొంచెం అమ్మ పార్టీ, కొంచెం డాడీ పార్టీ, మొత్తం అమ్మ
కొంచెం కాదు, మొత్తం అమ్మ పార్టీ.
నువ్వు నువ్వు చెప్పు ధనలక్ష్మి.
పార్టీ.
నువ్వు చెప్పమ్మా. ఆ నిక్ నేమ్ బుల్లమ్మాయి అండి.
ఏ ఏ పార్టీ కాదు, బుల్లమ్మాయి.
నిక్ నేమ్ బుల్లమ్మాయి. అలా అంటేనే బాగా యాక్టివ్ అవుతుంది.
చెప్పు
అందరూ అనండి బుల్లమ్మాయి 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 బుల్లమ్మాయి.
బుల్లమ్మాయి.
చెప్పు.
నీకు ఎవరంటే ఇష్టం, మమ్మీ అంటేనా డాడీ అంటేనా?
నన్ను మాట్లాడించకండి,
ఆ! <laughs>
అంతే కదా.
ఒక్క విషయం అన్నగారు, నేను ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. <clears throat> ఆ, గురు శిష్యుల కథ ఒకటి చెప్పారు అన్నగారు ఆ రోజు. ఏదో ఒక వస్తువు కావాలని అడిగితే, ఆహ్, పీలిక అనుకుంటా, గుడ్డ పీలిక కావాలని అడిగితే, వస్త్రం, వస్త్రం కావాలని అడిగితే ఆ,
అవును అవును, చివరి కావాలని బుద్ధుణ్ణి తన శిష్యుడు నాకు నూతన వస్త్రం కావాలని అడిగితే, <laughs>
ఆ, చెప్పండి, మీరే చెప్పండి, బాగుంటది, చెప్పండి, నాన్నగారికి తెలుస్తుంది.
అంటే ఇది నేను సామాన్య ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్తున్నాను, ఆ భాష కాకుండా.
ఉమ్.
నాకు అంటే బుద్ధిస్టులు ఒక చివర అంటే ఒక చీరలాగా ఉండే ఒక వస్త్రం, కింద పైన చుట్టుకునే వస్త్రం ఒకటే ఉంటుంది, చీవరం అంటారు దాన్ని, చివర్ అని కూడా అంటారు దాన్ని.
చీవరం.
అది కావాలని అడిగితే మరి ఇంతకు ముందు ఉన్నది ఏం చేసినావు అంటాడు. అప్పుడు ఆయన ఏమంటాడు అంటే, ఇంతకు ముందు ఉన్నదాన్ని దుప్పటిగా కప్పుకుంటున్నాను అంటాడు. మరి ఇంతకుముందు దుప్పటిగా ఉన్నది ఏం చేసినావు అంటాడు. అది చిరిగిపోతే బొంతగా పెట్టుకున్నాను అంటాడు. మరి అంతకుముందు బొంతగా ఉన్నది ఏం చేస్తావు అంటాడు. దాన్ని తుడిచే గుడ్డగా వాడుకున్నాను అంటాడు. అంతకుముందు ఉన్న తుడిచే గుడ్డ ఏమైంది అంటాడు. అది బాగా పీలికలు పీలికలు అయితే దాన్ని పేని దారంగా పెట్టుకొని వస్తువులు కట్టుకునే ఉట్టి కట్టుకున్నా అంటాడు. మరి అంతకుముందు ఉట్టి ఉండాలి కదా అంటాడు. అప్పుడు దాన్ని వత్తిగా వాడి దీపం వెలిగించుకున్నాను అంటాడు. ఇప్పుడు ఇక మళ్ళీ ఆ వత్తిని ఏం చేసినావు అని అడగడానికి లేదు, ఆ బూడిదని ఏం చేసినావు అనడానికి లేదు. అప్పుడు ఏమంటాడంటే, ఒక వస్తువును సమర్థవంతంగా ఉపయోగించుకున్నావు, ఏదో సరదాగా నువ్వు వస్త్రం అడగట్లేదు కాబట్టి నువ్వు అర్హుడివే అని చెప్తాడు. ఈ స్టోరీలో కొంచెం మార్పు చేర్పులు ఉండొచ్చేమో కానీ విషయం ఏంటంటే మనం ప్రతి వస్తువుని ప్రకృతిలో చాలా చక్కగా గౌరవంగా ఉపయోగించుకోవాలి. జులాయిగా ఉండొద్దు, వ్యసనాలతో ఉండొద్దు, ఆడంబరాలకు పోవద్దు, అనవసరమైనవి పెట్టుకోవద్దు, దుబారా ఖర్చు చేయొద్దు, అర్ధరహితంగా దేన్ని వినియోగించొద్దు అనేది అక్కడ ఒక గొప్ప సందేశం.
కరెక్ట్.
ఆ స్టోరీ బాగా నచ్చింది అనమాట మీకు.
ఆ! నాకు అది నేను అప్లై చేసుకుంటా ఉంటాను అప్పుడప్పుడు. ఆహ్, ఆఫీస్‌లో కూడా దాన్ని ఫాలో అవుతా ఉంటాను. అలాగే మార్చి ఎనిమిదిన మీరు మహిళా దినోత్సవం సందర్భంగా చెప్పిన స్పీచ్ ఏదైతే రెండున్నర గంటలుందో, ఆహ్, వాళ్ళలో ఆ రగిలిచ్చిన స్ఫూర్తి, అలాంటప్పుడు తను మిస్ అయిందని ఒక బాధ. అంటే ఆ స్పీచ్‌లో. అది కొంచెం ఆహ్, పూర్తి పూర్తిగా ఉండకూడదు. తను కూడా మీ దగ్గర నుంచి నేర్చుకోవాలనే ఉద్దేశంతో ముంబై, పూణేకి తనని తీసుకురావడం జరుగుతుంది. అంటే ఇంకో విషయం ఏంటంటే, మేము ఏదైనా తీర్థయాత్ర తీర్థయాత్రకెళ్ళినా, పుణ్యక్షేత్రాలకెళ్ళినా, గుళ్ళకెళ్ళినా ఆహ్, కొన్ని కొన్ని కొంతమంది ప్రవర్తన కొంచెం విచిత్రంగా, అబ్యూజ్డ్‌గా లేడీస్ పట్ల.
లేదు,
ఎంత దేవుడున్నా, ఎంత భక్తున్నా అదనేది ఖచ్చితంగా ఉంటది.
naresh ఒకడు, పాటు ఇంకొకరు.
కానీ ఆ నాలుగు రోజులు మొకిలా శిక్షణ కార్యక్రమంలో అటు జెంట్స్ కానివ్వండి, ఇటు పిల్లలు కానివ్వండి, లేడీస్ కానివ్వండి, ఒక్క సెకండ్ కూడా అలాంటి ఫీలింగ్ లేకుండా మీ ఆధ్వర్యంలో జరిగింది. అది నాకు చాలా చాలా సంతోషకరం. ఇంత సంపూర్తిగా ఒక మానవుడు ఉండగలుగుతాడా అనేది ఆ రోజు నేను చాలా ఆశ్చర్యం వేసింది.
ఇద్దరే అప్పుడే ప్రిపేర్ చేసి.
ఈ ఈ మెయిన్ రీజన్‌తోనే తనని నేను అక్కడికి తీసుకొని వస్తున్నాను. అంటే ఒక మనిషి ఇలా కూడా ఉండొచ్చు, బతకొచ్చు, అదొక వేరొక ప్రపంచం. ఆహ్, ఇదంతా నేను మాట్లాడగలుగుతున్నానంటే ఇండైరెక్ట్‌గా నటరాజన్ గారి స్ఫూర్తి ఒకటి ఉంటుంది. ఆయనే మీకు మా పరిచయం.
అవును,
ఆహ్, అట్లా అది.
thank you thank you నటరాజన్న. నువ్వు అంటావుగా నేనేం సంఘానికి పెద్దగా ఏం చేయలేకపోతున్నా naresh, నేను బాగా ఫీల్ అవుతున్నా అంటావు కదా. ఇద్దరు కౌల పిల్లలు ఎలా ఉన్నారు నీకు? నీ కౌల పిల్లలు, అలాగే అక్క ప్రమోషన్ వచ్చిందా? సరే, మనం ఒక్కోసారి ఈ ఈ సామాజిక సాంస్కృతిక ఉద్యమాల్లో నేరుగా పనిచేయకపోయినా నిరంతరం మనలాంటి వ్యక్తుల్ని పరిచయం చేయడం ద్వారా ఎవరో ఒకరు ఇంకా ముందు ముందుకు వెళ్తారు. ఇప్పుడు ఈ అన్న ఈ జిల్లాలో ఏ ముఖ్య నాయకుడైనా రానున్న రోజుల్లో ఇంకా అభివృద్ధి చెందిన చివరి దాకా గుర్తుపెట్టుకుంటాడు కదా నటరాజన్నని. కాబట్టి మనం కూడా నిరంతరం కొత్త వారిని గుర్తిస్తూ, గౌరవిస్తూ, భాగస్వాములను చేస్తూ వాళ్ళ ప్రేమని, నమ్మకాన్ని, గౌరవాన్ని పొందుతూ ఉండాలి. అవునా కదా? అవునని కూడా చెప్పింది దానిలో. ఈసారి ఇట్లా ఊపింది కదా.
ఒక మాట మాట్లాడు సార్ అన్నతో అన్నతో.
ఇంకా చెల్లె అప్పుడప్పుడు నన్ను యాద్ చేస్తుంటాడా?
ఆ!
యూట్యూబ్ పెడతాడా వీడియోలు ఏమన్నా?
ఆ! పెడతాడన్న.
ఆ, రోజు.
రెగ్యులర్‌గా ఉంటూనే ఉంటది.
ఈ స్టోరీ ఇప్పుడు మీరు చెప్పిన స్టోరీ మాత్రం నాతో చాలా సార్లు చెప్పింది.
ఉమ్.
అంటే ఏదన్నా ఇంట్లో వేస్ట్ ఉంటే నిన్ను అలా మార్చాలి.
కాదు మరి అందరికీ అరే naresh అనేటాయన దేవుని మొక్కడు, ఆయనే చెడిపోయిండు, నిన్ను కూడా చెడగొట్టినా నువ్వు తిట్టాలి కదా ఆయన్ని.
ఆహా! లేదు.
ఆ? <laughs>
ఎవరి నమ్మకాలు వాళ్ళయి అన్నట్టుగా.
వాస్తవాలున్నాయి. మీరు చెప్పిన దాంట్లో వాస్తవాలున్నాయి ఆలోచిస్తే.
వావ్, ఇదే పెద్ద సన్మానం మనకి.
నిజాన్ని ఎవరు తిరస్కరించలేరు.
అవును, కాకపోతే అంగీకరించడానికి మనసొప్పదు,
ఆ మనసు, రెండోది ధైర్యం.
ఆ!
ధైర్యం చాలదు.
ఆ!
చుట్టుపక్కల వాళ్ళందరికీ సమాధానం చెప్పాలి.
బంధుమిత్రులు ఏమంటారు? ఆవు
ఒక షార్ట్‌లో అన్నా అది నైట్ టైమ్‌లో మీరు ఒక ముద్ద తీసి చూపిస్తారు గదా!
ఆవు ఆ, ఆ.
ఎవరో దిష్టి తీసి ఇక్కడ పెట్టారని. అది మాత్రం ఎక్కువ సార్లు చూసాను నేను.
<laughs> అదే మా ఊరికి రాయలసీమ నుంచి పల్లం తాతయ్య అన్న మిత్రులు వచ్చిళ్ళు.
హ్మ్.
వాళ్ళని తీసుకెళ్ళి ట్రైన్కి ఎక్కించి జమ్మికుంట నుంచి వస్తూ ఉంటే ఆ, కొద్ది దూరంలో నుంచి ఆ ముద్ద కనిపించింది.
హ్మ్. హ్మ్.
కారు ఇట్లా దాటినాం.
హ్మ్.
మా కొడుకుండి డాడీ అలా సండే కదా ఆ గుడ్లు అవన్నీ కనిపించినాయి డాడీ అంటే, మరి నువ్వు తీసుకొని ధైర్యంగా తింటా అంటే వీడియో తీస్తారా అన్న.
హ్మ్.
కారు వెనకకొచ్చి వాని చేత ఆడికి పోయి అది ఇప్పించి వానితో తినిపించి, అది గుడ్డు పచ్చిది ఉంది అసలు పొట్టుది అనేది దాన్ని ఇంకా తిని చూపించేటోళ్ళు
ఆ! తిను.
హ్మ్.
అట్లా.
ఇప్పుడు అన్న, ఇప్పుడు మనం టూ ఇయర్స్ అయింది కనువిప్పు
అయితే
అవు అవు
షార్ట్ ఫిల్మ్ చేసి. ఆ తర్వాత ఎంతమందికి పరిచయం అయ్యారు?
ఉమ్, చాలామంది.
మరి వాళ్ళందరూ చూడాలంటే మళ్ళీ ఒకసారి నువ్వు స్టేటస్ పెట్టది.
అవును.
అయితే నాన్న మనం పిల్లల పేర్లు ధనలక్ష్మి, రోహిణి, అక్షయ్ అని పెట్టుకున్నాం కదా!
ఆ.
అన్న ప్రశ్నోదయ్, జ్ఞానోదయ్ అని పేరు పెట్టాడు ఇద్దరు పిల్లలకి. వాళ్ళకి వాళ్ళు కూడా అన్నతో పాటుగా ఆహ్, మాట్లాడుతూనే ఉంటారిగ. వాళ్ళతో పాటు మ ఆ!
అంటే పుర్రె పుర్రెలతో కూడా ఆడుకుంటారు వాళ్ళు, పుర్రెలతో కూడా ఆడుకుంటారు. ఉమ్, ఉమ్. ఓకే, చాలా సంతోషం మీ కుటుంబాన్ని కలవడం. చిన్ని తల్లి బాయ్ బాయ్, మళ్ళీ మనం ముంబైలో కలుద్దాం, ఓకేనా?
తప్పకుండా. తప్పకుండా అన్నగారు.
Thank you, thank you చెల్లె, బాయ్ బాయ్. <laughs>
ఇది ఇక్కడ ఉంచుకోండి, పోతాం.
యాక్చువల్లీ ఈ దారిలో నేను ఎప్పుడు పోతూ ఉంటా.
ఆ!
ఇగో నల్గొండలో అన్నోళ్ళ ఇంటికాడ ఆగుతా, మళ్ళీ అద్దంకిలో ఆగుతా, నెల్లూరుకి వెళ్తా ఉంటా.
ఆ! మిమ్మల్ని చూసినా
అవునా? ఎక్కడ చూసే అవకాశం?
ఏ ఇప్పటి నుంచి ఇక్కడ బ్రేక్ వేస్తాం.
రాజగృహ గాని, మోకిలా గాని చూసాను.
రాజ మా ఇంటి పేరు రాజగృహ.
<laughs> లేదు మన యూట్యూబ్లో చాలాసార్లు పెట్టినా.
కెమెరాకి ముద్దు పెడుతున్నాను.
ఓకే తమ్ముడు, బాయ్ బాయ్, thank you.
నేనా?
అయ్యో,
Super Dhanalakshmi.
Okay okay ఉన్నాను.
ఓహో, మరి ఇది నీ ఇల్లా? ఇట్లా మెట్లా? నువ్వు ఇంజనీర్ అయిపోయినావు. Very good engineer. నువ్వు పెద్ద బిల్డింగ్ ప్లానర్ అయిపోతావు అన్నట్టు.
జీవులు ఎవరు ఉన్నారు?
సూపర్ సూపర్.
ఏమండి, జీవులు ఎవరు ఉన్నారు ఇంకా?
అమ్మా మన మిత్రులే ఉన్నారు.
రమ్మ రమ్మను మళ్ళీ అక్కడ ఎందుకు?
ఉమ్. ఓ ఇవన్నీ బర్డ్సా? సన్ఫ్లవర్ ట్రీ, ఇది ట్రీ. కైట్స్ ఎవరు ఎగరేస్తున్నారు మరి?
చెప్పు.
కైట్స్.
చెప్పు.
ఓ ఇది నీ బొమ్మేనా? సూపర్ తీసావు, very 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 good. Mother dog, father dog, me two baby dog.
Father mother వీళ్ళిద్దరంట sir.
Very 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 good. కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. ఇంకా ఇంకా దించాలి, ఓకేనా? Very good. ఇంకో మీకెంతమంది అమ్మాయిలు అబ్బాయిలు?
ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు అబ్బాయిలు. ఇతను చిన్నోడా పెద్దోడా?
పెద్దోడు.
పెద్దోడు. చిన్నోడు ఎక్కడా?
చిన్నోడు చిన్నోడు మేము ఆ ఇంట్లో ఉన్నాం.
అది రాలేదు అయితే ఊరు
ఆ, ఆయిందే.
అది
వెళ్ళారు. అమ్మాయిలు ఊరు వెళ్ళారు.
కూర్చో చెల్లెమ్మ, మామయ్య వాళ్ళ ముందు కూర్చోవద్దా?
అట్లేం లేదు. మేనమామ.
మేనమామయ్య అయితే ఇంకేం మేనత్త,
ఇంకా మేనత్త,
ఆ, మాకంటే
మీ మీ అక్క చెల్లి కూతురు,
చెల్లి కూతురు.
ఆ,
రివర్స్ అన్నమాట.
రేవస్ కూతురు ఇచ్చా మన
కుండ మార్పిడి,
మా ఆడపడుచు. ఆ!
ఉమ్,
కుండ మార్పిడి.
అన్నయ్య
అవును.
ఈ ఈ ఫ్యాన్ పనిచేయడం
చాలా కాకుండా
టేబుల్ ఫ్యాన్ తీసుకురా ఇంట్లో పెట్టి.
ఎందుకని ఈ వాతావరణం చల్లగా ఉంది. మీరు ఎవరు కూర్చోకపోతే నాకు నేను నించుంటా పాటు.
ఉన్నాయా మీరు
దా లచ్చన్నదా
రాదమ్మ
అన్న, మంచి రోడ్డుకు స్థలం ఉంది, సంతోషం.
కూర్చో.
రోడ్డు
ఇప్పుడు ఏం వ్యాపారం చేస్తున్నారు?
చిల్లర కొట్టే ప్రస్తుతానికి
ఉమ్.
ఆగిపోయింది. ఇంకా రావాలి.
పాప
మళ్ళీ ఎప్పుడు ఎంతకాలం పట్టిద్దట?
ఏమి ఇది చాలా కాలం పెట్టేట్టుంది.
ఉమ్.
అలా ఇరవై రోజులు అవుతుంది వచ్చి.
ఎందుకు ఏమన్నా ప్రెషరా లేకపోతే పడ్డరా లేకపోతే?
పట్టం కాదు, పక్షవాతం అంటారు.
ఉమ్.
అది బీపీ, హై బీపీ వచ్చింది,
పక్షవాతం
ఉమ్.
దానివల్ల.
అక్కడ చౌడపాపాయ వాళ్ళ దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది.
ఆ.
ఆ జయంతికి మామయ్య ఒక్కళ్ళే ఒక నాలుగు డ్ర నాలుగు రోజులు నాలుగు డ్రమ్ములు నీళ్ళు ఒక్కళ్ళే పోసారు, సప్లై చేశారు.
ఆ.
ప్లస్ ఇక్కడ వెంటనే ప్రతిష్ఠ ఉంది ఆంజనేయ స్వామిది.
మళ్ళీ ఇక్కడ
ఆ.
అక్కడ హోమాలని అవన్నీ నిద్రలేదు.
చూసారా? మేము అందుకే ఏ దేవు ఏ దేవులని మొక్కం, మనుషుల్నే మొక్కుతాం.
ఉమ్,
ఇది కరెక్టే.
అదే.
ఆహా!
ఇప్పుడు ఇట్లా అయినందుకు
ఆ!
ఉమ్.
అమ్మ ఆరోగ్యంగా ఉంది కాబట్టి మిమ్మల్ని చూసుకుంటుంది.
హ్మ్.
వీళ్ళకు మీ పట్ల మంచి ప్రేమ గౌరవం. ఒక్కసారైనా అనుకొని ఉంటావు కదా, ఈ పాప ఎప్పుడైనా అనుకుంటావా లేదా?
ఆ!
పెద్దబ్బాయి
నిజం చెప్పు.
హ్మ్.
ఉన్నాడండి. అబ్బాయి ఉన్నాడు.
ఒక బాబు ఇద్దరు పాపలా?
ఫస్ట్ బాబు.
ఆ! ఆ!
ఆ, లాస్ట్.
మీకేమో ఇద్దరు బాబులు ఒక పాప. ఏ ఊరికి ఇచ్చారు పాపని?
క్రోసు చేతే కుటుంబాలు లేదు.
కోసూరు.
అది కూడా అమ్మాయిని కూడా అక్కడే.
కోసూరు అమ్మాయి.
వీళ్ళింటికి ఇచ్చావా?
హ్మ్.
హ్మ్.
మా అన్నయ్య సొంత. ఆ!
సో మీ అన్నయ్యని వాళ్ళ అన్నయ్య, వాళ్ళ అన్నయ్యని మీ అన్నయ్య
ఆ,
ఆ!
చేసుకున్నావు అంతేనా?
అట్లా.
చిన్నబ్బాయికి బయటికెళ్ళా.
సేమ్ క్యాస్టా? ఒకటే క్యాస్టా? ఏం క్యాస్ట్?
ఆ!
పేరు
దర్జీ అండి.
దర్జీ.
దర్జీ అంటే మేదరా?
ఆ!
మేరు మేరు
వేరు. వేరు.
మేరు మేరు.
మేరు కుట్టు మిషన్. దా కూర్చో తమ్ముడు జనార్దన్, జనార్దన్ రెడ్డి. మేరు. మరి ఆ కుట్టు మిషన్ నుంచి మీరు వ్యాపారంకి ఎట్లా వచ్చిళ్ళు?
అదే ఫస్ట్ నుంచి అదే అలవాటైంది.
మా మా తాతయ్యోళ్ళు, మా
అసలు మా
ఏ మీ బంగారం అంతా బ్యాంకులో పెట్టిరా, దాచిపెట్టిలా?
నాన్నోళ్ళు బ్యాంకులో
అన్నీ.
ఇల్లు కట్టడానికని పెట్టాము.
అలాంటప్పుడు అమ్మేసేయాల అప్పు. అవి మనం దాని బ్యాంకు వడ్డీ కట్టడం ధైర్యం రాదు మధ్యతరగతులకు.
హ్మ్. వడ్డీ కట్టుకోవటం. అవునవును.
అమ్మాయి ధైర్యం రాదు, అలా పెట్టినాం కదా ఎప్పుడో తెచ్చుకుందాంలే అనుకుంటాం.
అవును. అంతే అయితుంది.
మీ బంగారం కూడా అటే పోయిందా?
<chuckles>
ఈ బంగారం ఉంది కదా చాలు ఇక.
ఆ!
ఇగ వాళ్ళని చూసుకోవటమే.
What is this? మా మేము ఇప్పుడంటే ఇప్పుడే టీ తాగినాము, మధ్యాహ్నం మంచి భోజనం చేసినాము.
అన్న ఒకటి తీసుకోండి.
హ్మ్. <chuckles> తీసుకో.
Thank you. అయితే మాకు మీకు ఎక్కడ పొత్తు ఉండేవాళ్ళ, మేము బట్టలు తయారు చేస్తాం, మీరు బట్టలు కుడతారు,
హ్మ్.
హుహు.
కరెక్టే కదా?
అవును.
హ్మ్.
అదే
కానీ ఈ కుల వ్యవస్థ, ఈ ఆర్య బ్రాహ్మణ వ్యవస్థ మేరోళ్ళు మేరోళ్ళే పెళ్లి చేసుకోవాలని చేసిండు కదా.
మా ఆ! అవును.
ఇప్పుడు బట్ట కుట్టేటోళ్ళు మీరు, నేసేటోళ్ళు మేము, మీరు మేము బంధువులం అయి ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
ఎందుకు
అవును. లేదు అట్లా కాదు కదా!
అట్లా పెట్లా
పెట్టలేదు.
కుర్చీ దెబ్బ కుర్చీ దెబ్బ
మళ్ళీ ఇలా ఎక్కువ కులం తక్కువ కులం చేసారు.
అదే.
ఆ దూదిని ఏకి దారం చేసేటోన్నేమో దూదేకులని చేసిండు,
ఆ!
హ్మ్.
నేత నేసేటోళ్ళు నేత కని అని పెట్టిండు.
చేశారు. కుట్టు మిషన్ వాళ్ళకే అట్లా.
ఇట్లా పెట్టిర్రు అన్నీ.
మా తాతయ్య, మా నాన్న మిషనే. మా తాతయ్య, మా నాన్న కోటు కుట్టేవారు.
ఓహో, మంచి పెద్ద వ్యాపారం అన్నట్టు.
కోటు కుట్టారు ఇక్కడ. పెద్ద కోటంటే ఇగ అసలు పేరు తెచ్చుకున్నారు అప్పట్లో వాళ్ళు.
ఇక్కడ కూర్చోండి మంచం మీద. ఇక్కడ కూర్చో.
తాతయ్యను మా నాన్న వాళ్ళు.
హ్మ్.
కానీ ఏం అక్కడ అవ్వలేదు. మళ్ళీ అన్నయ్యోళ్ళు, మా మేనమామలు, మా మే మేనత్త కొడుకులు అందరూ మిషన్ పనులే.
మా చిన్నాన్న కూడా వరంగల్లో కోటు కుట్టేటోడు, సూటు సూటు.
పిడుగురాళ్ళు. హ్మ్.
అదే నేను చాయ్ తాగేస్తున్నా అని చెప్తే ఇది స్కెచ్ చేసిరా.
లేదన్న మా ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి తినాలి. మనందరం కలిసి అనుకున్నాను.
కాఫీ
ఏ చట్నీ తీసుకురామ్మా. ఒకటే. ఒకటే.
May come in?
ఆ!
Yes please, most welcome.
రండి. రండి.
నువ్వు అట్లా
Chutney అయితే బాగుందన్న.
టమాటా చట్నీ ఇది.
టమాటా చట్నీ.
కూర్చోండి.
మనం సొంతంగా సొంతంగా చేసిందది.
Thank you.
మా తమ్ముడు, మా బాబాయి, మా పిన్ని, మా మా కుల బంధువులు వీళ్ళు.
ఆహా! అది.
Okay okay.
హ్మ్.
మేమేమో బట్టలు తయారు చేసే సారోళ్ళము, దాన్ని బట్టలుగా మార్చే మేదరోళ్ళని దర్జీ.
కుట్టటం.
అచ్చా అచ్చా.
హ్మ్.
అది చేసింది చెప్పు ఏమన్నాడు?
క్లాట్ అయింది.
కాదు, దేవునికి పూజ చేస్తున్నప్పుడే అయిందట కదా, దేవుని కోసం పోతేనే అయింది.
అవును.
అవును, దేనికోసం మన పని ఆయన ఏం చేస్తాడు?
రైట్ సైడ్ అయితే రైట్ సైడ్ రాదు కదా.
ఇటేమో కుడి చేయికే.
ఇటు అయితే ఇటు సైడ్ అయితే రైట్ రైట్ సైడ్ వస్తుంది, ఇటు సైడ్ అయితే లెఫ్ట్ సైడ్ వస్తుంది, ఆపోజిట్ వస్తుంది.
మరి ఆ క్లాట్ ఎటుందో తెలియదు. తీస్తారు కదా.
అసలైతే తగ్గిందమ్మా.
ఇప్పుడు కంట్రోల్లో ఉందా మరి?
కంట్రోల్.
కంట్రోల్
విజయవాడలో ఉండొచ్చాము.
ఎక్కడ చూపిస్తున్నారు?
విజయవాడ
గుంటూరు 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 సైడ్
జ- తమ్ముడు
సుందరాచార్య
సుందరాచార్య.
ఆ! సుందరాచారి రమేష్ హాస్పిటల్ గుంటూరు అన్న.
ఆహా.
ఆ!
అక్కడికి వెళ్ళాము.
అంతకుముందేమో సిరివెళ్ళ విజయవాడలో చూపెట్టాము.
విజయవాడలో
ఇక అది కంట్రోల్ అవ్వట్లేదని చెప్పి సుందరాచారి గారు మోస్ట్ సీనియర్.
కాదు మరి తమ్ముడు, మంచి భక్తుల కుటుంబంలో పుట్టి అయ్యా ఇంకేం తింటాం మరి.
ఇంక అదొకటి అన్న.
మన మన సంఘం వైపు ఎట్లా పడ్డది మీ అభిప్రాయం?
నటరాజన్ గారు తీసుకొచ్చారు నన్ను ఉండవల్లి దగ్గర ఏదో భవన్ ఉంది కదా ఒకటి.
అవును, రాజగృహ.
ఆ! రాజగృహ, అందులో కలిసాం మేము. మిమ్మల్ని కూడా మీట్ అయ్యాం. అలానే హైదరాబాద్‌లో జరిగిన మూడు రోజుల శిక్షణ ఉంది కదా!
అవును, ఏది మోకిల?
మా అబ్బాయి నేను ఇద్దరం వచ్చాం. హైదరాబాద్.
మోగిల.
ఆ! రైట్ మోకిల.
మోకిల బ్యాచ్ మనది గట్టి బ్యాచ్ అది.
ఆ! ఆ! రైట్. రైట్. ఆ! తర్వాత మళ్ళీ కలవలేకపోయాం. అనుకోకుండా పనులు జరిగినాయి.
మంచి తీసుకుంటాను. సరే, తాగి తినలేదు.
మా వాటర్
ఆ? నేను నేను తిను
మేము తినలేదని చెప్పాం.
తీసుకో నువ్వు.
లేదు.
వాటర్ తెమ్మా.
మా
వీళ్ళు కరెంట్ క్యాస్ట్ వీళ్ళది,
అంతేలే, ఏదైతే
మీకు అందరికి సంబంధం మీకు.
అందరికీ ఏదో కదా కదా
అందరికి కావాలి.
వీళ్ళ మిస్సెస్ ఏమో అంటే అక్కనేమో టీచర్ కులం, మా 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 మిస్సెస్ వాళ్ళ క్యాస్ట్.
ఏదైతే ఇలా
అది బెడ్రూము.
మంచిగా ఉంటారు.
ఇలా మంచిగా కలిసాం.
ఉమ్. ఈ ఊర్లో దాదాపుగా పది కుటుంబాలు ఉన్నాయి మా బంధువులు. పిడుగురాళ్ళలో, పిడుగురాళ్ళలో కొండమోడు,
పిడుగురాళ్ళు.
ఓకే. అంకుల్‌కి ఇచ్చేసా.
మేము పిడుగురాళ్ళలోనే ఉంటాం.
ఎక్కడన్నా పిడుగురాళ్ళలో?
పిడుగురాళ్ళలో ఆ, ఇప్పుడు
తీసుకుంటారా?
తర్వాత ఇప్పటికి వచ్చి రెండేళ్ళు.
పోతుంటే ఆ, బ్రిడ్జికి లెఫ్ట్ సైడ్ ఎస్సీ కాలనీ ఉంటుందా, అందులో ఉంటారు మా
హ్మ్. అవునవును. అవును.
నువ్వు
మామలు.
ఓకే.
తినొద్దు తమ్ముడు.
ఓకే. ఆ!
కొంతమంది ఏమో కొండమోడులో పునరావాస కేంద్రం బోధనం వీళ్ళు ఉన్నారు కదా,
ఆ! బోధనం చౌడబాబా పొలం ఒకటి.
ఆ, రాజుపాలెం బోధనం ఈ ముంపు గ్రామాల పునరావాస కేంద్రం ఉందా, అందులోంచి వచ్చారు ఇక్కడ.
హ్మ్. అవునవును. ఆ! ఆ! ఇది కూడా పునరావాస కేంద్రమే కదా!
ఇది
ఆ, ఇది కూడా పునరావాస
ఇది
ఇది కూడా అదే.
కేంద్రం.
కూడా చంద్రగిరి
ఉమ్.
కోళ్ళూరు అసలు
మీరు కోళ్ళూరా?
ఆ!
కోళ్ళూరు అయితే
కోహినూరు వజ్రం లభించింది అదే సేమ్ అదే, అదే విలేజ్.
ఆ, తెలుసు. కోళ్ళూరులో మా మా మేనత్తని ఇచ్చినాం.
మీ ఊరేనా కోహినూరు వజ్రం దొరికింది?
ఆ! అదే.
కోళ్ళూరే.
హ్మ్.
కోళ్ళూరు
ఏ ఊరు?
కోళ్ళూరు అది.
ఎవరా?
ఆ, ఆమె పేరు నాగరత్నం, మాదిపాడు
ఎక్కడ దొరికిందా కోహినూరు వజ్రం? దొరికిందా అప్పుడు?
ఆ! అక్కడి నుంచే కదా బ్రిటి
అమ్మగారు ఊరు.
అది తీసుకోపోయింది.
ఆ!
మారిపోవాలి.
ఆ! బ్రిటిషోళ్ళు కదా! ఏదో చరిత్ర ఉంది.
నీకు తెలుసా బాబాయ్ చరిత్ర ఏంది? ఆ వజ్రం చరిత్ర ఏంది?
పోయిందిరా ఆంజనేయ స్వామి ఆ ఫోటో గురించి, అక్కడ విగ్రహం చెప్పే దాని గురించి చెప్తారు.
అది కాదు. కోహినూరు వజ్రం.
కోహినూరు డైమండ్
ఆ!
అదే అక్కడ పొలం
మీరు చెప్పండి అన్నగారు దాని గురించి.
వజ్రం దగ్గర
మీరే చెప్పాలి కరెక్ట్.
లండన్ మ్యూజియంలో ఉన్నదా?
కోట కోట
ఆ! అక్కడే ఉంది.
లండన్ లండన్ మ్యూజియంలో సగం ఉంది.
హ్మ్.
క్వీన్ విక్టోరియా కిరీటంలో సగం ఉంది.
ఓకే. ఇప్పుడు అదేదో మనకి రిటర్న్ తీసుకురావాలని చెప్పి ప్రపోజల్ ఉంది.
కిరీటం ఎవడెత్తరండి, ఎవడు.
ఆ!
మరి మీ కొడుకు ఈ దేవుళ్ళను దయ్యాలను ఎక్కువ మొక్కకుండా ఉంటే మీకు కోపం వస్తలేదా?
నాకేం పోతుంది ఎవరు ఎవరు బాగా ఎవరు బాగా వాళ్ళది.
Very good.
నువ్వు చెప్పు ఫస్ట్. అమ్మ అరే మొక్కలు రా దండం పెట్టాలని అంటలే.
ఏం చేస్తాను?
మరి మొక్కుతాడా?
ఎవరు ఎవరు ఎవరు
మనసులో దండం పెట్టుకుంటా అంతే, పూజ చేయటం.
పూజ చేయడు, ఏం చేయడు.
అమ్మాయి చేస్తా, కోడలు చేసి చేసి.
అమ్మాయి చేస్తే చాలు. యా మొక్క ఆమె చేస్తే దేవుడు అందరినీ కాపాడతాడు.
అవును అంతే, అమ్మాయి చేస్తా.
ఏమంటావా
ఆ, అంటే ఒకళ్ళు అటు ఇటు ఒకళ్ళు ఇటు ఉంటే
ఈ ఫ్యాన్
అది
ఆ!
మనకు రెండు రకాల ప్రయోజనాలు.
బయట
ఫ్యాన్
మీ పాప పిల్లలు మరి ఫ్యాన్.
మీకు చెమట వస్తుంది కదా అని అలా ఆలోచిస్తున్నాడు నాన్న. వద్దులే మేకు.
కానీ ఏ మాటకి ఆ మాట చెప్పాలంటే మా అమ్మ కంటే చాలా బెటర్ ఈ అమ్మ.
ఆ!
మీ అమ్మాయి తిట్టుదా అరే మొక్కురా అంటదా?
తిట్టదేంది, ఈ ఆ ఇంట్లోకి కూడా రాదు.
అలా చూసినాకన్నా గృహప్రవేశం రోజు
దగ్గర
గృహప్రవేశం రోజు
ఎంత పెద్ద గొడవ చేసారు మన మీద. వీడియో తీసినప్పుడు నేను.
ఇగో ఈ దోస్తాను బట్టే చెడిపోయినాను కూడా తిట్టిండు,
పూజ.
ఆ, అవును.
నన్ను పిలిచి తిట్టిపించిండు అన్న.
అవును.
గిన్నె తెస్తా అక్కడ
ఆ!
అదే మీరు హనుమాన్ భక్తులా?
ఏనా
కరెక్ట్.
మంచిది, అన్నీ బాగా.
సో మొత్తం అయితే వీళ్ళిద్దరినే పంపించినావు మోకిలకు.
ఆ!
నువ్వు ఈసారి నువ్వు వస్తున్నావా లేదా మరి?
వస్తున్నాం అన్నగారు ఇద్దరం.
మీరిద్దరే రాది.
మేమిద్దరం వస్తాం.
సూపర్.
హ్మ్.
బొంబాయి రాను, బొంబాయికి రాను అనద్దు ఇప్పుడు.
హ్మ్.
ఇక పోదాం బొంబాయికి పోదాం. మరి మామయ్యకి హెల్ప్ చేసిన ఎట్లా?
ఆ టైంలో తమ్ముడు, బాబాయ్ ఇద్దరు ఉంటారు ఆ టైంలో.
అమ్మాయి ఉంది. మరిది మరిదను అమ్మాయి ఉన్నారు. ఇప్పుడు హెల్త్ బాగోక అమ్మాయి ఊరెళ్ళింది.
మరి ఇక్కడ మీరు ఇక్కడ మిర్యాల కూడా ట్రైన్ ఎక్కుతారుగా,
ఇక్కడ
మీకు ఇక్కడ ఆగుద్ది పిడుగురాళ్ళ
ఇక్కడ స్టాప్ ఉన్నది అన్న, ఇక్కడ స్టాప్ ఉన్నది.
విజయవాడ నుంచి వచ్చేది.
ఉన్నది.
పిడుగురాళ్ళ ఉందా?
ఆ, ఉన్నది.
ఆ! అయితే ఇక్కడ ఎక్కేస్తాం అన్నగారు.
నేను నల్గొండలో ఎక్కుతా.
హ్మ్. సూపర్. అయితే మాకు సపోర్ట్ అన్నగారు.
ఈ తమ్ముడు కూడా అన్న ఎక్కుతాడు.
నల్గొండలోనే అన్నీ వస్తే నల్గొండ.
ఇవన్నీ కరెంట్ అన్న కాబట్టి ఒక్కరోజు రెండు రోజులు అన్న రెండు రోజులు రా, శనివారం ఆదివారం రా.
ఏ డేట్లు?
ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది శుక్ర శని ఆది సోమ దసరా పండగకి మధ్య ఎవడు దుర్గా నవరాత్రులు పెట్టి కరెంటు తీగలు చాపి వీళ్ళ కరెంటు ఇట్లా జింగ్ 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 చేస్తాండ్రుగా.
శుక్రవారం, శని.
హ్మ్.
ఎప్పుడు ఇయ్యరు.
టార్చర్ ఉంటుంది అమ్మా.
దసరాక దసరాకి
అన్న కరెంట్లో ఏ ఏడి
అదే అదేనా కరెంట్ అంటే
సంతోషం. మరి పోయేస్తాము.
నాకు సంతోషం.
పోయడం కాదు, బయట ఒక రెండు నిమిషాలు.
వేస్తా అన్న పోయిస్తానగా అందరు లేవాలి, లేకపోతే కూర్చుంటారు.
కానీ ఇంకా
అయ్యా ఇట్లా గాలి చేసారు. నువ్వు ఎప్పటికి వాచ్ పెట్టుకోవాలి ఇక, ఓకేనా? ఈ నాటు పద్ధతులు వద్దు తల్లి.
నా పొట్ట మీద
సరే అని చెప్పు,
ధనలక్ష్మి.
అన్న, నా పొట్ట మీద మొత్తం వాతలే ఉన్నాయి,
సరే అని చెప్పు.
అమ్మా
పువ్వు అరగటానికైనా.
ఇంకా నయం పొట్ట మీద మంటలు పెట్టలే.
హలో
అంటే సూదితో ఇక్కడ కాదు, పిన్నితో.
నీ నీకా అది అదే నేను బొట్టు లెక్క అడ్డదుగా నాకేడున్నా చూసినావా?
నీకు ఒకసారి చెప్పిన గీడ ఈ రైట్ ఇది
కళ్ళ మీద
ఉమ్.
నేనేం చేయలేను
రెండు కాళ్ళ.
ఇది ఇప్పుడు దాకా ఎంత ఎంతమందికి తెలుసు అన్నగారు మీకు అట్లా ఉందని?
వాళ్ళు.
తెలియదు, చాలా మంది తెలియదు.
చాలా మంది తెలియదు కదా.
నీ వల్ల ఇప్పుడు ప్రపంచానికి తెలిసిపోయింది ధనలక్ష్మి. ఎక్కడ స్కూల్కి వెళ్తారు వీళ్ళు?
చెప్పమ్మా
Vikas public school, Vikas high school. రండి రండి. ఇగో ఈ మా ఈ మంచం వాటి గుంజాని కొంచెం ఫ్రెండ్స్, అది గుంజితే ఇట్లా ఇట్లా వేస్తే ఎక్కువ మంది.
అన్నగారు ప్లీజ్,
ఓ మెల్లగా. సరే, పూణే అలాగే ముంబై టూర్కు వీళ్ళిద్దరే వస్తున్నారు. మిమ్మల్ని తీసుకొస్తలేరా?
మీరు పర్మిషన్ ఇస్తే మీరు పర్మిషన్ ఇస్తే
వద్దు వద్దు, స్కూల్ పిల్లలు వద్దు, చదువుకోండి.
సో అసలు వీళ్ళు వీళ్ళు ఎందుకు వస్తారు? తను ఇంతకుముందు మోకిలకు వచ్చి ఏం నేర్చుకున్నాడు, ఎలా ఫీల్ అయ్యాడు, ఇప్పుడు ఈ చెల్లెమ్మని ఎందుకు తీసుకొస్తాడో అడిగి తెలుసుకుందాం. నువ్వే చెప్పాలి రామకృష్ణ.
జై భీమ్. naresh అన్నకి ముందు ధన్యవాదాలు మన ఇంటికి వచ్చినందుకు. వీళ్ళందరితో మా నాన్నగారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ ఇంటరాక్షన్ వల్ల. మొగిలలో నేను నేర్చుకుంది ఏంటంటే, ఫస్ట్ నాకు అసలు మాట్లాడడం రాదు, చాలా చాలా స్పీచ్లెస్ అనమాట. ఆ మూడు రోజుల్లో నేను మిమ్మల్ని చూసి ఒక ten to fifteen percent improve అయ్యాను, మాట్లాడగలిగాను. చాలామంది అప్రిషియేట్ చేశారు. సో నేను ఇంకా మీతో ఇంటరాక్ట్ అయితే ఇంకా బాగుంటుంది అనే ఉద్దేశంతో ట్రై చేశాను, కానీ అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు అవకాశం దొరికింది. సో నాలాగే తనను కూడా తయారు చేయాలని చెప్పి పూణే, ముంబై అదే టూర్కి naresh అన్న గారితో పాటు తీసుకురావడం జరుగుతుంది.